తనకు పేపర్లు లేవు, టీవీల్లేవంటూ అబద్ధాల జాతర చేస్తున్న జగన్ ఎన్నికల సంఘానికి అదే మస్కా వేశారు. అఫిడవిట్లో సాక్షి మీడియాలో వాటాలను ప్రస్తావించలేదు. బెంగళూరులోని విలువైన వాణిజ్య, నివాస భవనాల ఊసేలేదు. ఇరవై ఏళ్లలో కోటి డెబ్బై నాలుగు లక్షల నుంచి ఏడు వందల యాభై ఏడు కోట్ల రూపాయలకు జగన్ ఆస్తులు అసాధారణంగా పెరిగాయి. వేల కోట్ల ఆస్తులు పోగేసుకుని వందల కోట్లే చూపించారు.
పులివెందుల నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి తన ఎన్నికల అఫిడవిట్లో ఆస్తుల విలువ తక్కువగా చూపించారు. వివిధ సంస్థల్లో వాటాలు చూపినా ఆ సంస్థలకున్న వాస్తవ విలువల్ని అందులో పేర్కొనలేదు. ఇంద్రభవనం లాంటి లోటస్ పాండ్ ఇల్లు, బెంగళూరులో అతిపెద్ద వాణిజ్య భవనం ఉన్నా వాటి ఊసెత్తలేదు. సొంతంగా కుటుంబానికి వాహనం లేదని తెలిపారు. తాజా అఫిడవిట్లో కుటుంబ ఆస్తుల్ని ఏడు వందల యాభై ఏడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలుగా వెల్లడించారు. వాస్తవ విలువ కొన్ని వేల కోట్లుంటుందని తెలుస్తోంది. వైఎస్ జగన్ తన అఫిడవిట్లో సాక్షి దినపత్రిక, సాక్షి టెలివిజన్ను తమ ఆస్తులుగా పేర్కొనలేదు. కానీ వాస్తవానికి ఈ రెండు సంస్థల్లో మెజారిటీ వాటా ఆయనదే. సాక్షి దినపత్రిక ప్రచురించే జగతి పబ్లికేషన్స్లో అరవై తొమ్మిది పాయింట్ సున్నా ఐదు శాతం వాటా కార్మెలేషియా హోల్డింగ్స్ సంస్థకుంది. జగతి పబ్లికేషన్ ప్రారంభ పెట్టుబడి డెబ్బై మూడు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయల్ని ఈ సంస్థ సమకూర్చింది. వాస్తవానికి కార్మెల్లో జగన్ పెట్టుబడి ఎనిమిది లక్షలు. మిగతాదంతా వైఎస్ అధికారంలో ఉన్నప్పుడు కొందరికి చేసిన మేళ్లకు ప్రతిఫలమే. బెంగళూరులోని జగన్ ఇంటి చిరునామాతో కార్మెల్ సంస్థను రెండు వేల ఐదు నవంబరు పదమూడున ప్రారంభించారు. తాను ఎనిమిది లక్షలు, తనకు సంబంధించిన సండూర్ పవర్ నుంచి పన్నెండు కోట్లు పెట్టుబడి పెట్టారు. అయితే సండూర్ పవర్ నుంచి వచ్చిన పన్నెండు కోట్లు వ్యాపారం చేసి సంపాదించింది కాదు. మారిషస్కు చెందిన Flurry Emerging, two I Capital నుంచి వచ్చిన నూట ఇరవై నాలుగు పాయింట్ ఆరు కోట్ల నిధుల నుంచి కార్మెల్లోకి మళ్లించారు. కార్మెలేషియా సంస్థలో ఒక్కో షేరు ముఖ విలువ పది రూపాయలు. కానీ తండ్రి నుంచి మేళ్లు పొందిన వివిధ కంపెనీలు రెండు వందల యాభై రెండు రూపాయల ప్రీమియం చెల్లించి మొత్తం ఎనభై రెండు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు సమర్పించుకున్నాయి. అక్కడ్నుంచి ఈ నిధులు కార్మెల్ రూపంలో జగతిలోకి వెళ్లాయి. కార్మెల్ నుంచి జగతిలోకి ప్రారంభ పెట్టుబడి కింద డెబ్బై మూడు కోట్ల యాభై ఆరు లక్షలు వెళ్లాయి. జగతిలో ప్రారంభ పెట్టుబడి కింద ఒక్కో షేరు పది రూపాయల చొప్పున జగన్ తీసుకున్నారు. ఆ తర్వాత జగతిలోకి అక్రమ వసూళ్లు చేశారు. ఒక్కో షేరు మూడు వందల అరవై రూపాయల చొప్పున వసూలు చేశారు. ఇలా సాక్షిలోకి మొత్తం పన్నెండు వందల నలభై ఆరు కోట్లు రాబట్టారు. తాజా వివరాల ప్రకారం జగతి పబ్లికేషన్స్లో మొత్తం షేర్లు పది కోట్ల అరవై ఐదు లక్షల యాభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై ఒకటి. ఇందులో కార్మెలేషియాకు ఉన్న షేర్లు ఏడు కోట్ల ముప్పై ఐదు లక్షల ఎనభై ఒక్క వేల ఇరవై రెండు. అంటే జగతి పబ్లికేషన్స్లో కార్మెలేషియా వాటా అరవై తొమ్మిది పాయింట్ సున్నా ఐదు శాతం. వివిధ సంస్థలకు జగతి పబ్లికేషన్స్లో ఒక్కో పది ముఖ విలువ కలిగిన షేరుపై మూడు వందల యాభై ప్రీమియం వసూలు చేసి వాటాలిచ్చారు. అంటే ఒక్కో షేరు విలువ మూడు వందల అరవైగా ఉంది. ఈ లెక్కన జగతి పబ్లికేషన్స్లో కార్మెలేషియా సంస్థకున్న వాటా విలువ రెండు వేల ఆరు వందల నలభై ఎనిమిది కోట్లవుతుంది. అంటే కార్మెలేషియా సంస్థలో జగన్ సొంతంగా పెట్టింది ఎనిమిది లక్షలే అయినప్పటికీ వాస్తవ విలువ రెండు వేల ఆరు వందల నలభై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఒక్క కోట్లు. బెంగళూరులోని బన్నేరుఘట్ట రోడ్డులో జగన్కు ఐదెకరాల స్థలంలో ఏడంతస్తుల భారీ వాణిజ్య భవనం ఉంది. ఈ భవనం అప్పట్లో వైఎస్ చేసిన మేళ్లకు ప్రతిఫలంగా చౌక ధరకే జగన్ పరమైంది. క్లాసిక్ రియాల్టీ పేరిట ఉన్న ఈ భవనంలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం వాటా జగన్ దంపతులదే. ఈ క్లాసిక్ రియాల్టీలో జగన్ పెట్టుబడి విలువ అరవై ఐదు కోట్ల పంతొమ్మిది లక్షలు, భారతీరెడ్డి పెట్టుబడి విలువ నాలుగు కోట్ల యాభై ఐదు లక్షలు, మొత్తం పెట్టుబడి విలువ డెబ్బై కోట్లున్నట్లు చూపించారు. అయితే క్లాసిక్ రియాల్టీ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ ఆదాయ వ్యయాల తాజా వార్షిక లెక్కల ప్రకారం గడిచిన ఏడాదికే యాభై రెండు కోట్లకు పైగా లాభాన్ని చూపారు. దీన్ని బట్టి ఈ భవనానికి ఉన్న వాస్తవ విలువ పరిగణలోకి తీసుకోవచ్చు. రెండు వేల పదకొండు నాటికి ఈ భవనం విలువ నాలుగు వందల కోట్ల రూపాయలకు పైనే ఉంటుందని అంచనా. గడిచిన పదమూడేళ్లలో బెంగళూరులో స్థిరాస్తి ధరలు భారీగా పెరిగాయి. ఈ లెక్కన ఈ భవనం విలువ ఎంత ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. జగన్ ఆస్తులు ఇరవై ఏళ్లలో గణనీయంగా పెరిగాయి. అఫిడవిట్లోని అంకెల్ని పరిగణలోకి తీసుకున్న నలభై మూడు వేల నాలుగు వందల ఐదు శాతం పెరిగింది. ఏ వ్యాపారం చేస్తే ఈ స్థాయిలో ఆస్తులు సంపాదించొచ్చో తెలిస్తే అందరూ కోటీశ్వరులు కావచ్చు. రెండు వేల నాలుగులో ఆదాయ పన్ను శాఖకు సమర్పించిన రిటర్న్స్లో నికర ఆస్తుల విలువ కోటి డెబ్బై నాలుగు లక్షల రూపాయలుగా జగన్ చూపించారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల నాటికి విలువ డెబ్బై ఏడు కోట్ల ముప్పై తొమ్మిది లక్షలుగా చూపారు. తండ్రి వైఎస్ రాజశేఖరరెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జగన్ భారీగా ఆస్తులు కూడబెట్టారు. తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టి ప్రజల వనరుల్ని కొందరికి దోచిపెట్టి వారి నుంచి ప్రతిఫలంగా కంపెనీల్లోకి పెట్టుబడులు మళ్లించుకున్నారు. అక్రమ ప్రతిఫలాలతో చేసిన వ్యాపారాలతో ఆస్తుల విలువ రెండు వేల పదకొండు నాటికి ఏకంగా నాలుగు వందల నలభై ఐదు కోట్లకు చేరింది. అనంతరం రెండు వేల పంతొమ్మిది నుంచి సీఎంగా అధికారం చేపట్టిన తరువాత ఆస్తుల విలువ ఐదు వందల పది కోట్ల నుంచి ఏడు వందల యాభై ఏడు కోట్ల రూపాయలకు పెరిగింది. ఈ ఐదేళ్ల కాలంలో ఆయన ఆస్తులు నలభై ఎనిమిది పాయింట్ నాలుగు నాలుగు శాతం పెరిగాయి.